హైదరాబాద్లోని miyapur యోషిత హౌసింగ్ & ఇన్ఫ్రా ఆధ్వర్యంలో నిమజ్జనం వేడుకలు నిర్వహించారు. 11 రోజులుగా పూజలతో పాటు నిత్యాన్నదానం నిర్వహించారు. గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించామని Yoshitha housing and infra MD Kamalakar తెలిపారు. దేవుడి ఆశీస్సులతో ఆయన ఇచ్చిన ధైర్యంతో ముందుకు వెళ్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో మరింత ఘనంగా వినాయక చవితి ఏర్పాట్లు చేస్తామని వెల్లడించారు.
ఉంది. సో మొదటి సంవత్సరం చేయటం ఏదో యాక్సిడెంటల్గా జరిగింది. ఏదో ఒక రోజు స్టార్ట్ చేద్దాం అనుకున్న అన్నదానం అన్న ప్రతి సంవత్సరం కూడా 11 రోజులు అన్నప్రసాదం చేయటం చాలా సంతోషంగా ఉంది. ప్రతిరోజు ఒక 2000 మెంబర్స్ వరకు అన్న ప్రసాదం ఇవ్వటం మాకు చాలా దేవుడు మాకు ఇచ్చిన గిఫ్ట్గా ఫీల్ అవుతా ఉంది.
రాబోయే రోజులు ఎట్లా చేయబోతున్నారు వినాయకుడి చవితి సెలబ్రేషన్?
సో వినాయక చవితి సెలబ్రేషన్స్ ఇంకా మంచిగా చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా అన్ని ఫెస్టివల్స్ యోషితాకి కులం, మతం, ప్రాంతం ఏమి తేడా లేకుండా మరింత ముందుగా ప్రతి ఫెస్టివల్ కూడా ఇదే విధంగా సమాజ సేవ కోసం ముందుండేలాగా మేము యోషితాను ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటా ఉన్నాం.
వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా మీ యోచిత కస్టమర్లకు కొత్త వెంచర్ అనేది ఒక థాట్ ఉండిపోయింది, డౌట్ ఉండిపోయింది.
అవును. సో లాస్ట్ మంత్ 2 ప్రాజెక్ట్స్ లాంచ్ చేసాం. అదేవిధంగా అక్టోబర్లో ఇంకొక ప్రాజెక్టు మేము ప్రప్రథమంగా మేము బెంగళూరు హైవేకి ఎంటర్ అవుతున్నాం. సో ఈ వినాయక చవితి సందర్భంగా మీ అందరికీ మీరు చెప్పినట్టుగా నెక్స్ట్ మంత్ ఏదో.